ఈ లోకములో అశాశ్వతమైన వాటిని చూసుకొని సంబరపడిపోతూ ఉన్నాం. ముఖ్యముగా ధనము, బలము, జ్ఞానము ఏవి కూడా మనిషికి శాశ్వత కాలము ఈ లోకములో ఉండవు. కాబట్టి ఎవరు కూడా వీటిని చూసుకొని అతిశయపడకూడదు. డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు మన కాడ నుంచి వెళ్ళిపోతుంది. బలము జ్వరం వస్తానే మన బలము తగ్గిపోతుంది. జ్ఞానము మన తలకు దెబ్బ తగులుతానే జ్ఞాపశక్తిని కోల్పోయి మన పరిస్థితి దారుణంగా తయారవుతుంది. అయితే ఈ భూమి మీద ధనము, బలము, జ్ఞానం ఇచ్చిన దేవుని యందు నమ్మిక ఉంచి ఈ లోకములో దేవుని ఎడల భయము భక్తి కలిగి జీవించినప్పుడు క్షేమముగా ఉంటాం. ఈ మూడు దేవుడు ఇచ్చాడు కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి క్షేమముగా జీవిద్దాం. డబ్బు అశాశ్వతమైనది. ఈ లోకములో అశాశ్వతమైన వాటిని చూసుకొని సంబరపడిపోతూ ఉన్నాం. ముఖ్యముగా ధనము, బలము, జ్ఞానము ఏవి కూడా మనిషికి శాశ్వత కాలము ఈ లోకంలో ఉండవు. కాబట్టి ఎవరు కూడా వీటిని చూసుకొని అతిశయపడకూడదు. డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు మన కాడ నుంచి వెళ్ళిపోతుంది. బలము జ్వరం వస్తానే మన బలము తగ్గిపోతుంది. జ్ఞానము మన తలకు దెబ్బ తగులుతానే జ్ఞాపశక్తిని కోల్పోయి మన పరిస్థితి దారుణంగా తయారవుతుంది. అయితే ఈ భూమి మీద ధనము, బలము, జ్ఞానం ఇచ్చిన దేవుని యందు నమ్మిక ఉంచి ఈ లోకములో దేవుని ఎడల భయము భక్తి కలిగి జీవించినప్పుడు క్షేమముగా ఉంటాం. ఈ మూడు దేవుడు ఇచ్చాడు కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి క్షేమముగా జీవిద్దాం. డబ్బు అశాశ్వతమైనది.